ఈ రోజు ఏదైతే మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెడదామని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ కు వచ్చాము కొంతమంది రౌడీ మూకలు ఐఎన్టీసి జిందాబాద్ సంజయ్ రెడ్డి జిందాబాద్ అనుకుంటా మా మీద దాడి చేయడానికి ప్రయత్నించు వాళ్ళు మా నాయకులను మైన్ హ్యాండ్లింగ్ చేసిండ్రు నా మీద కూడా దాడి చేయాలని ప్రయత్నించిండ్రు వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడే మేము మనం హైబ్రిడ్స్ పోలీస్ స్టేషన్ వెళ్లి కంప్లైంట్ చేస్తాము ఇటువంటి దుర్మార్గమైన చర్యలను ఈ ప్రెస్ క్లబ్ వాళ్ళు కూడా ఇమీడియట్ గా ఖండించి కంప్లైంట్ చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను ఏపడి కేవలం భయంతో మాత్రమే మనిషి దాడి చేస్తాడు లేకపోతే ఇంకా ఏమున్నది అక్కడ ఇప్పుడు వాళ్ళు ఒక నిన్న పేపర్ లో వచ్చింది వాళ్ళు ఏదో కొన్ని అసత్యమైన నిరాధారమైన ఆరోపణలు చేసిండు ఆ అసత్యమైన నిరాధారమైన ఆరోపణలు మేము ఖండిస్తున్నామని ప్రెస్ మీట్ పెట్టినాం దానికి మీకు భయం ఎందుకు మీరు నిజంగా సత్యమైన వాళ్ళైతే బాబు మీరు దాడి చేయడం ఎందుకు మీరు అవసరమైతే కేసు పెట్టండి లీగల్ గా ప్రొసీడ్ కానీ కానీ దౌర్జన్యంగా దౌర్జన్యం చేసి మనసులను హ్యాండింగ్ చేయడం అనేది దుర్మార్గమైన చర్య ప్రజాస్వామ్యం అయితే పనికిరాదు ప్రజాస్వామ్యాన్ని ఈ రోజు అపహాస్యం చేసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని కూని చేసుకుంటూ ఇటువంటి చర్యలను మేము ఖండిస్తున్నాం పోలీసు వాళ్ళు వచ్చినా కూడా పోలీసు వాళ్ళు ఎదురంగానే దౌర్జన్యంగా గంట సేపు ఆర్గ్యుమెంట్ చేసుకుంటా ప్రెస్ క్లబ్ లో హల్చల్ చేసి ఈ రోజు ఐఎన్టీసీ మాదే మాదే అని అరుస్తున్నారు ఐఎన్టీసీలు ఇప్పుడు అనేక గ్రూపులు ఉంటాయి రెండు వేల పదిలో ఇరవై వేల మంది ప్రతినిధుల సమక్షంలో నేను జార్ఖండ్ లో ఐఎన్టీసీ మహాసభలలో నేను ఏకగ్రీవంగా ఎన్నికైన దానికి రెండు వేల పదిలో డిసెంబర్ లో సంజయ్ రెడ్డి గారు నా మీద ఢిల్లీ హైకోర్టులో కేసు వేసిండు కేసు వేసి కూడా ఆ కేసు జడ్జిమెంట్ రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు ఆ ఎవరి పొజిషన్ వాళ్ళకే ఉన్నాయి ఆ కేసు ఓడిపోవడం జరిగింది మరి ఏ రకంగా వీళ్ళు నా మీద దౌర్జన్యం చేస్తారు ఏ రకంగా నేను బిజినీజ్ చేస్తున్నా మేము గెలిచినందుకే కదా చేసేది ఆ చిన్న విషయాన్ని కూడా అర్థం చేసుకోకుండా ఈరోజు ప్రజాస్వామ్యంగా మా నోరు నొక్కడానికి ఎక్కడ ఎవరికి తెలియదన్న ఒక భయంతో వాళ్ళు మా మీద దాడి చేసిన ఈ పరిస్థితులు భవిష్యత్తులో తీవ్రంగా పరిణామాలు ఉంటాయని మేము హెచ్చరిస్తున్నాం